పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి సమగ్ర అభివృద్ధి లక్ష్యంతో కొమరాడ మండలంలో సంబంధించిన సమస్యలు పరిష్కారం చేసి సమగ్ర అభివృద్ధి లక్ష్యంతో డిసెంబర్ పది పదకొండవ తేదీలో కురపాంలో సీపీఎం పార్టీ పదవ జిల్లా మహాసభలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ ఈ మహాసభలో పాల్గొనాలని చెప్పి, అలాగే పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించాలని చెప్పి ముందుగా తెలియజేస్తున్నాం. గడిచిన అనేక సంవత్సరాలుగా కొమరాడ మండలం సంబంధించిన పూర్ణపాడు లాబేసు వంతెన, ఏనుగుల సమస్య, కూనేరు నుండి ఎండభద్ర సమస్య, అలాగే రోడ్లు రోడ్ల సమస్య, అలాగే ట్రైన్ల సమస్య, ఇవన్నీ కూడా అనేక దఫాలుగా పోరాటం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ట్రైన్ల సమస్య ఒకటి పరిష్కారం అయ్యింది, అంతరాష్ట్ర రహదారి సమస్య కూడా పరిష్కారం అయింది. ఇంకా పూర్ణపాడు లాబేసు వంతెన సమస్య పరిష్కరించే దిశలో ఉంది. ఏనుగుల సమస్య కూడా అనేక విధాల పోరాటం చేశాము. కుంకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కుంకి ఏనుగులు తెప్పించి తరలిస్తామన్నారు. ఏదేమైనా ఈ మండలంలో సీపీఎం పార్టీ అనేక పోరాటాలు చేస్తుంది. ఇప్పటికే అనేక సమస్యలు కూడా పరిష్కారం చేసుకున్నాం. భవిష్యత్తులో గిరిజనులు సాగు చేస్తున్న పోడు పట్టాల సమస్య కానీ, గిరిజన సమస్యల మంచినీటి సమస్య కానీ, విద్య వైద్యం అందించే సమస్యలు ఇంకా ఉన్నాయి. డోలి మోతలతో ఇంకా అనేక గ్రామాలకు రహదారి సౌకర్యాలు లేవు. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా ఈ మహాసభలో రాష్ట్ర నాయకులు వస్తారు, తీర్మానాలు చేసి భవిష్యత్తులో ఈ సమస్యలన్నీ కూడా పోరాటం చేయటం చేయడానికి చేసి మన మండల అభివృద్ధికి ముందడుగు వేయడానికి ఈ మహాసభలు ఎంతో తోడ్పడతాయి. కాబట్టి ఆ దిశగా ప్రతి ఒక్కరు ఈ మహాసభలో పాల్గొని ఆర్థిక సహాయ సహకారాలు అందించాలని చెప్పి ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం.